మెదక్ జిల్లా వెల్దుర్తిలో సర్వేయర్ శ్రీనివాస్ పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కారు. భూమి కొలత కోసం ఓ రైతు వద్ద లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. సర్వేయర్ ఇరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారని బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో సర్వేయర్ శ్రీనివాస్ తో పాటు ప్రైవేట్ సర్వేయర్ గౌరీ శరత్ కుమార్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఎస్పీ ఏసీబీ మెదక్ రేంజ్ ఆఫీస్కి ఇరవై ఆరో తారీఖు గత నెల నవంబర్లో ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అంటే మా కంప్లైంట్ యొక్క ల్యాండ్ని సర్వే చేయడానికి మన మండల్ సర్వేయర్ ఆఫీసర్ శ్రీనివాస్ ఇరవై వేల డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి వస్తుంది కంప్లైంట్. అది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేసుకుంటాము. అది అయితే అతను ఇచ్చిన దానికి కరెక్ట్ అని చెప్పి తెలుస్తుంది. ఏమన్నా పైసలు తగ్గి అని అంటే ఆయన లేదు లేదు డిజిటల్ సర్వే చేయాలా, దానికి టూ టైమ్స్ చేయాల్సి వస్తుంది, ఇరవై వేలు ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత యాక్చువల్గానైతే సర్వేరు డిజిటల్ సర్వే చేయాలని అంటే కన్సర్న్ వాళ్ళతో మాట్లాడుకో, నేను చేపియాలని చెప్పి చెప్పాలి. కానీ నాకు ఇరవై వేలు ఇస్తేనే నేను సర్వే చేపిస్తా అని చెప్పి చెప్పాను. ఈరోజు అతను మన ఏంది ఇండియన్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఫీల్డ్లో ఉన్నాడు. వేరే ఏదో గవర్నమెంట్ పని మీదనే వచ్చిండు, వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతోనే ఏదో ఇష్యూ మీద they are doing some official work. అప్పుడు చేస్తున్న మన కంప్లైంట్ వెళ్ళి వస్తే అంటే ఇవ్వమని చెప్పేసి అతనికి ఒక సమ్ గౌడ్ వచ్చిండు అనమాట, ప్రైవేట్ సర్వేయర్ ట్రైనింగ్. నువ్వు ఆయన పైసలు ఇస్తాడు తీసుకో అని చెప్తే అతనికి ఇస్తే మేము రెడ్ హ్యాండెడ్గా.